ఈ నెల 21 నుంచి 31 వరకు పత్రిజీ ధ్యాన మహాయోగం నిర్వహించనున్నట్లు Hyderabad Pyramid Ritual Trust chairman Vijayabhaskar Reddy తెలిపారు. ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా ఈ మహాయాగం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో కరపత్రాన్ని ట్రస్ట్ ప్రతినిధులు శివప్రసాద్, సాంబశివరావు నిర్మలతో కలిసి ఆయన ఆవిష్కరించారు.
గురించి మహేశ్వర మహా మెగా పిరమిడ్స్ కైలాసపురి కడ్తాల్ గ్రామం వద్ద డిసెంబర్ 21 నుండి 31 వరకు పత్రిజీ ధ్యాన మహాయాగం జరగబోతుంది. ఆ యొక్క ధ్యాన మహాయాగానికి మొత్తం భారతదేశం నలుమూలలు ఆ కార్యక్రమానికి మీ అందరినీ బంధు వ్యక్తిగతంగా మా హైదరాబాద్ ట్రస్ట్ తరఫున ఇదే మా ఆహ్వానం.
ప్రపంచ శాంతి కావాలి అంటే జంతుజాతి, వృక్షజాతి పరిరక్షింపబడాలి. వాతావరణం అంతా కూడా శాంతిమయం కావాలి. అందుకోసం పత్రిజీ జంతుజాతిని కాపాడాలనేటువంటి కాన్సెప్ట్తోనే భూమి మీదకి వచ్చారు. అలా జంతుజాతిని కాపాడాలి అంటే మనుషుల మనసులు మారాలి. మనుషుల మనసులు మారాలంటే మనసు స్థిరం కావాలి. స్థిరం కావాలంటే ధ్యానం చేయాలి. ఆ కాన్సెప్ట్తో భూమి మీదకి వచ్చిన వారు ధ్యానానికి శాకాహారాన్ని, అహింసను జోడించి పిరమిడ్ శక్తితో ఈ ప్రపంచంలోని ప్రజలందరూ కూడా ధ్యానం చేసి జ్ఞానం పొంది శాకాహారులై శాంతి జీవులు కావాలనే కాన్సెప్ట్తోనే ఈ యొక్క 11 రోజుల విస్తృతమైన కార్యక్రమం జరుగుతుంది. ప్రపంచ శాంతి కావాలి అంటే జంతుజాతి, వృక్షజాతి పరిరక్షింపబడాలి. వాతావరణం అంతా కూడా శాంతిమయం కావాలి. అందుకోసం పత్రిజీ జంతుజాతిని కాపాడాలనేటువంటి కాన్సెప్ట్తోనే భూమి మీదకి వచ్చారు. అలా జంతుజాతిని కాపాడాలి అంటే.